ఆ విషయం అక్కడ మనకు చెప్పడు. కానీ అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయములోని మూడో వచనంలో భార్య భర్తలను భార్య భర్తకును అలాగుననే భార్య భర్త భార్యకును భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను. ధర్మాలు ఉన్నాయి, ప్రతివారు ధర్మాలను పాటించాలి. కనుక ఎదుగుదల, ఈ ఎదుగుదల అనేది గ్రోత్ అంటాం ఇంగ్లీష్లో. ఏమంటాం? గ్రోత్. ఎదుగుదల అన్ని విషయంలోనూ ఉండాలి. ఎందుకంటే భౌతికంగా ఎదుగుదల అవసరం. అలాగే దేవుని వాక్యాన్ని నమ్మి సంఘానికి వెళ్తున్న మనం కూడా ఆధ్యాత్మికమైన ఎదుగుదలలో కూడా చాలా అవసరం. ఎందుకంటే సృష్టి ధర్మం మనం ఆలోచిస్తున్నప్పుడు ప్రకృతి ధర్మంలో ప్రతిదీ కూడా మన ఇంటికాడ ఒక చెట్టుని నాటామనుకో, ఆ చెట్టు అభివృద్ధి చెంది దాని ఫలాలు మనం కోసుకోవాలని మనం ఆ చెట్టుని మనం నాటుతాం. అలాగే అది ప్రకృతిలో నేచర్లో ధర్మం ఎలాగో అలాగే మనకి దేవుడు ఇచ్చిన గర్భఫలాల పిల్లల విషయంలో కూడా ఎదుగుదల కావాలని మనం కోరుకుంటాం. ఎదగాలి, అభివృద్ధి చెందాలి. కనుక వర్ధిల్లటం, వృద్ధి చెందటం అనే ఈ రెండు ఆధ్యాత్మికంగాను ఇటు భౌతికంగాను చాలా అవసరమై ఉన్నవి అని బైబిల్ చెబుతుంది. ఎందుకంటే అపో మన లూకా సువార్త వైద్యుడైన లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయము ముప్పై